హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వచ్చేసి నేనైతే చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను. చూడండి, చికెన్ అయితే శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసాను. ఇది బాగా అయితే కలిపి పెట్టుకుంటాను పక్కన. ఇదిగోండి, బాగా అయితే కలిపి అయితే పెట్టాను. ఇదిగోండి, కర్రీకి అయితే అన్నీ కట్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టేసాము. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు ఆడి అమ్మ. ఇదిగోండి, సిమ్లో పెట్టుకుని అయితే వేపుతున్నాను నేను. ఈ ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేపాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది కొంచెం పచ్చివాసన రాకుండా బాగా వేపాలి. వీడియో నేనే తీసి వండుతున్నాను కదా, వీడియో సరిగ్గా తీయడం రావట్లేదు, అందుకే ఇలా వస్తుంది, ఏమనుకోకండి. ఇదైతే బాగా వేగిన తర్వాత టమాటాలు అయితే వేస్తాను. అల్లం వెల్లుల్లి కూడా వేగింది. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసాను. ఒక పెద్ద చిన్న టమాటాలు ఒక మూడు అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం బాగా అయితే మగ్గాలి, అంతవరకు వెయిట్ చేద్దాం. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను మగ్గడానికి. ఒకసారి అయితే కలిపేసి మూత అయితే పెట్టేస్తాను, అదే మగ్గుతుంది. మూత అయితే పెట్టేసాను, అదే మగ్గుతుంది. ఇదిగోండి, టమాటాలు అయితే బాగా అయితే వేగిపోయాయి దగ్గరికి. ఇప్పుడైతే చికెన్ వేసేద్దాం. ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో సైడ్కి, ఇలా రావాలి. బాగా అయితే వేగింది. ఇప్పుడు చికెన్ వేద్దాం. ఇదిగోండి, చికెన్ అయితే వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బాగా అయితే కలుపుకుందాం. ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే ఇందులో వేసేసాను. కలిపేసాను కదా, ఇప్పుడు అయితే మూత అయితే పెట్టేద్దాం. ఇదిగోండి, బాగా అయితే మూత అయితే తీసి బాగా అయితే కలుపుతున్నాను, వేపుతున్నాను. బాగా వేగాలి, అప్పుడు వాటర్ వేస్తాను. ఇదైతే బాగా అయితే చికెన్ అయితే ఫ్రై చేసిన ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తాను కొంచెం. కొద్దిగా వాటర్ అయితే వేసాను, ఎక్కువ వాటర్ నేను వేయనండి, కొంచెం అయితే వేసాను. గ్రేవీ అయితే బాగా వస్తుంది చిక్కగా. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాను. ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసి మూత పెట్టేస్తాను.
చూడండి, గ్రేవీ అయితే ఎంత చక్కగా అయితే వచ్చిందో, కర్రీ అయితే ఉడికింది. ఇదండి ఈరోజు వీడియో. సింప్లీ టేస్టీ, మసాలాలు ఏవి వేయకుండా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సింప్లీగా చేశాను కర్రీ ఈరోజు వచ్చేసి. రోజు ఒకలాగా అయితే బాగోదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అయితే చేస్తాను. చూడండి, నా దాంట్లో చికెన్ కర్రీస్ కూడా ఉన్నాయి చాలా వీడియోస్. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. ఈరోజు టమాటా అయితే వేస్ట్ చేశాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే ఎవరు చెయ్యట్లేదు. కర్రీ అయితే దగ్గరికి అయితే ఉడికింది చూసారు. ఆయిల్ కూడా ఎలాగా పైకి అయితే వచ్చేసిందో, సైడ్ మొత్తం ఆయిల్ అయితే వచ్చింది కదా. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకలాగా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే మనం చేయాలి. స్టవ్ అయితే ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Thanks for watching friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ అయితే కలుద్దాము. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది నా request. Okay friends, bye friends. Curry విషయానికి వస్తే మాత్రం సూపర్ టేస్ట్, తప్పకుండా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Bye friends.